అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాలకు సంబంధించి ఎట్టకేలకు డేట్ అయితే ఫిక్స్ చేయబోతున్నారు. ఇక ఫిబ్రవరి ఆరో తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని రైతులకు యొక్క డబ్బుల విడుదలకు డబ్బులైతే వేయబోతున్నారనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఆయన ఇప్పటికే చెప్పినప్పటికీ కూడా ఇప్పటి వరకు కూడా మనకు ఇంకా చాలామంది రైతులు అయితే ఈ పీఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకోలేదని, ఎవరైతే పీఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకోలేదో వారికి ఈ యొక్క డబ్బులు వచ్చే అవకాశమే లేదని కూడా మరొకసారి స్పష్టం చేయడం జరిగింది. ఇక ఎవరైతే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని ఉంటారో వారికి మాత్రమే డబ్బులు వస్తాయని కూడా మరొక అప్డేట్ ద్వారా అయితే తెలియజేశారు. ఇక రైతులకు డబ్బులు విడుదలకు డేట్ ఫిక్స్ చేస్తున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా వెంటనే ఇలా చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు డబ్బులు అయితే పొందాలని కూడా మరొక అప్డేట్ అయితే విడుదల చేశారు. ఇక ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావనే విషయాన్ని మీకు ఇక్కడ నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను చివరి వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా మీరు వీడియోను లైక్ చేసేయండి. అలాగే లైక్ చేసిన వెంటనే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీ బంధువులకు స్నేహితులకు కూడా మీరు యొక్క వీడియో అనేది షేర్ చేయొచ్చు. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే తెలుసుకోవాలంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే ఎప్పటికప్పుడు అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకుంటూ ఉండొచ్చు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన విడుదల చేశారు. ఇక ఎన్నో రోజుల నుంచి కూడా రైతులు విడుదల అంటే ఈ డబ్బులు ఎప్పుడు ఇస్తారని ఎదురు చూస్తున్నారు. కానీ ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం అయితే ఎటువంటి ప్రకటన చేయలేదు. ఇక ఎట్టకేలకు ఫిబ్రవరి ఆరో తారీఖున కేబినెట్ మీటింగ్ ఉంటుందని ఖచ్చితంగా ఈ కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మేలు జరిగే విధంగా కూడా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులు విడుదల చేస్తామని కూడా ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఖచ్చితంగా ఈ యొక్క డబ్బులు వస్తాయని ఇక చెప్పడం అయితే జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా డబ్బులు అయితే విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే డేట్ అయితే ఫిక్స్ చేశారు. కాబట్టి తప్పకుండా మీకు అమౌంట్ అయితే విడుదల కాబోతోంది. ఇక రైతులు ఇంకా ఎవరైనా సరే ఈకేవైసీ చేసుకోకుండా ఉన్నా ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్నా కూడా ఇలాంటి వారికి డబ్బులు అయితే రావు. మరొకసారి సిస్టమ్ చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి మీరు ఎప్పటికప్పుడు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు పొందాలంటే ఈకేవైసీ చేసుకోవడం కానీ ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు అప్డేట్ అయితే చేసి పెట్టుకోవాలి. ఎప్పటికప్పుడు మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ అయితే చేసుకుంటేనే మీకు యొక్క డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి ప్రతి రైతు కూడా ఇలా చేసుకోండి. ఇక ఫిబ్రవరి ఆరో తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క పథకాల ద్వారా మీకు డబ్బులు అయితే వేయబోతూ ఉన్నారు.
ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరూ కూడా లేట్ చేయకుండా ఈ యొక్క పథకాలకు మీరు దరఖాస్తు చేసుకోవాలి. ప్రభుత్వం కూడా సిద్ధంగా ఉంది ఈ యొక్క డబ్బులు విడుదల చేసేందుకు. ఇక ఎటువంటి వాయిదాలు ఉండవు, తప్పకుండా మీకు అందరికీ కూడా డబ్బులు అయితే వేస్తాం. ఇక ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాలను గమనించి ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని మీరు ఎప్పటికప్పుడు ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుంటూ ఉంటే మీకు డబ్బులు వేయడానికి ప్రభుత్వం కూడా సిద్ధంగా ఉందని మరొకసారి స్పష్టం చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ఇంకా ఎవరికైనా తెలియకుండా ఉంటే కూడా తప్పకుండా మీరు తెలియజేసి ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోవడానికి వారికి కూడా తెలియజేయండి. అప్పుడే మీకు ఈ యొక్క డబ్బులు అనేది రావడం జరుగుతుంది. అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల ద్వారా ఒకేసారి ఇరవై వేల రూపాయలను విడుదల చేస్తున్నట్లు కూడా ప్రకటన అయితే చేయబోతున్నారు సీఎం చంద్రబాబు నాయుడు గారు. సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే కీలక ప్రకటన చేయబోతున్నారు. ఇక ఇటీవల దావోస్ పర్యటన ముగించుకుని రాష్ట్రానికి వచ్చినటువంటి సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన మనకు ఫిబ్రవరి ఆరో తారీఖున కేబినెట్ మీటింగ్ అయితే ఉందని, ఈ ఫిబ్రవరి ఆరున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో సంచలన నిర్ణయం తీసుకుని రైతులందరికీ కూడా ఈ సంవత్సరానికి రావాల్సినటువంటి డబ్బుల విడుదలకైనా ఆమోదం అయితే తెలుపుతారు. ఇక ఇంతకు ముందే జరిగినటువంటి బడ్జెట్ సమావేశంలో దాదాపు నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలనైతే ఏపీ ప్రభుత్వం అయితే కేటాయించిందనమాట రైతుల కోసం, అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల కోసం. ఇక ఒకేసారి ఇరవై వేల రూపాయలను విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా డబ్బులు విడుదలకు ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. ఇక రైతులు ఇంకా ఎవరైనా సరే ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాలకు దరఖాస్తు చేసుకుని వారు ఎవరైనా ఉంటే తప్పకుండా దరఖాస్తు చేసుకోవాలని, మీరు దరఖాస్తు చేసుకుంటే మీ దరఖాస్తులను పరిశీలించి మీకు తప్పకుండా అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల ద్వారా ఒకేసారి ఇరవై వేల రూపాయలను ఇచ్చేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైందని కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. కాబట్టి మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఈ విషయాలను గమనించి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందడానికి మీరు సిద్ధమైపోవాలి. చాలామంది ఏంటంటే ఈ యొక్క పథకాలకు అప్లై చేసుకోకుండా, చాలా అప్లై చేసుకున్న వారు ఏంటంటే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకుండా కూడా వారు టైం వేస్ట్ అయితే చేస్తున్నారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోవాలి. ఎప్పుడైతే మీరు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటారో అప్పుడు మాత్రమే మీకు డబ్బులు వస్తాయి మాత్రమే మీకు డబ్బులు వస్తాయి. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది కూడా మీరు చేసుకోవాల్సి ఉంటుంది. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరూ కూడా ఎన్నో రోజుల నుంచి కూడా ఈ యొక్క పథకం కోసం ఎదురు చూస్తున్నారు. ఇప్పుడు మొత్తానికి డబ్బులు విడుదల చేసే సమయం సమయంలో మీరు కనుక ఇవన్నీ చేసుకోకుండా ఉన్నట్లయితే మీకు డబ్బులు వచ్చే అవకాశమే ఉండదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల కోసం ఎదురు చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మీకు డబ్బులు అయితే వేయబోతుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా ఇప్పటికే ఆయన ప్రకటన అయితే చేశారు. ఫిబ్రవరి ఆరో తారీఖున కేబినెట్ మీటింగ్లో ఖచ్చితంగా నిర్ణయం తీసుకుంటాం. ఇక మరొక నెలలో అంటే మార్చిలో మార్చి ముప్పై ఒకటితో ఈ యొక్క ఆర్థిక సంవత్సరం ముగుస్తుంది కాబట్టి ఆలోపు ఖచ్చితంగా రైతులకు డబ్బులు విడుదల చేయాలని ఆ నిర్ణయం అయితే తీసుకున్న డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోతుంది. కాబట్టి రైతులంతా కూడా ఈ విషయాలను గమనించి ఎవరైనా అప్లై చేసుకున్న వారుంటే అప్లై చేసుకోవడం, మీ బంధువులకు స్నేహితులకు కూడా అప్లై చేసుకోవడానికి చెప్పడం అవన్నీ కూడా చేయండి. వారు కూడా అప్లై చేసుకుని మీతో పాటు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల డబ్బులు అయితే తీసుకుంటారు. ఇంకా చాలామంది అప్లై చేసుకోలేదని దయచేసి, అంటే అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకోవడానికి అవకాశం లేదు, కానీ పిఎం కిసాన్కి అయితే అవకాశం ఉంది. ఈ పిఎం కిసాన్కు మీరు తప్పకుండా అప్లై చేసుకోండి. ఈ పిఎం కిసాన్ పంతొమ్మిదో విడత ద్వారా మీకు డబ్బులు రావాలంటే, అంటే గతంలో కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్పిందంటే, ఈ పిఎం కిసాన్ పిఎం కిసాన్కి సంబంధించి గతంలో కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్పిందంటే, సీఎం చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ ఈ పిఎం కిసాన్ పంతొమ్మిదో విడత డబ్బులు ఎప్పుడైతే విడుదలవుతాయో అదే తేదీన ఈ అన్నదాత సుఖీభవ డబ్బులను కూడా విడుదల చేస్తున్నట్లు కూడా అప్డేట్ అయితే ఇచ్చారు. కాబట్టి ఇక రాష్ట్ర ప్రభుత్వం కూడా సిద్ధంగా ఉంది. ఇక కేంద్ర ప్రభుత్వం ఏంటంటే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఇప్పటి వరకు కూడా పదిహేడు పద్దెనిమిది విడతల డబ్బులను అయితే విడుదల చేసింది. ఇక పంతొమ్మిదో విడత డబ్బుల విడుదలకు ప్రభుత్వం సిద్ధంగా ఉన్నటువంటి నేపథ్యంలో ఈ యొక్క డబ్బులు అయితే జమ చేసేందుకు సిద్ధంగా ఉన్నారు. కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క పథకాల ద్వారా మీరు డబ్బులు పొందాలంటే నేను చెప్పినట్లు ఈ పథకానికి అప్లై చేసుకుని ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటే మీకు తప్పకుండా ఈ డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందడానికి సిద్ధంగా ఉండండి. ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది డబ్బులు విడుదల చేయడానికి. నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలు అయితే సిద్ధంగా ఉన్నాయి. ఆరో తారీఖున నిర్ణయం తీసుకుని ఫిబ్రవరి రెండో వారం నుంచి కూడా పీఎం కిసాన్ డబ్బులతో పాటు అన్నదాత సుఖీభవ డబ్బులను కూడా విడుదల చేస్తూ రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ చేస్తుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ను అంటే ఇలాంటి అప్డేట్స్ కూడా మీరు మిస్ అవ్వకూడదు. ప్రభుత్వం ఎప్పటికప్పుడు ఇస్తూ ఉంటుంది అప్డేట్స్ అన్నీ కూడా. ఇవన్నీ కూడా మీరు తెలుసుకోవాలంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మీ ఫోన్లోనే ఉచితంగా తెలుసుకోవచ్చు. ఎప్పటికప్పుడు మీకు అప్డేట్స్ అయితే ఇస్తూనే ఉంటాం. మరింత సమాచారాన్ని మీరు మన ఛానల్ ద్వారా తెలుసుకోండి.